హలో అండి, నా పేరు డాక్టర్ శ్వేత. నేను consultant paediatric surgeon, Neostar hospital, Gajula Ramaram. So ఇవాళ మనము పిల్లల్లో కడుపు నొప్పి వస్తుంది అంటే ఏం చేయాలా, ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది అనేది తెలుసుకుందాం. కామన్గా మనం ఇంట్లో చూస్తూ ఉంటాము, పిల్లలకి కడుపు నొప్పి వచ్చిందండి, నిన్నటి నుంచి ఉంది, చాలా రోజుల నుంచి ఉంది, 6 నెలల నుంచి ఉంది, ఏది తినా కడుపు నొప్పి అని చెప్తున్నారు అని ఇట్లాంటివి చాలా వింటూ ఉంటాము. సో ఎందుకు వస్తుంది పిల్లల్లో కడుపు నొప్పి అనే దానికి మెయిన్ ముఖ్యమైన కారణాలు తెలుసుకుందాం. సో ఫస్ట్ కడుపు నొప్పి వచ్చింది, ఓన్లీ కడుపు నొప్పి ఉంది, దాంతోపాటు వాంతులు లేవు, మోషన్ అనేది క్లీన్గానే ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు అని అంటే కడుపులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే వస్తుంది. ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే బయట వర్షాకాలం కానీ మన చలికాలంలో కానీ ఏమైనా ఇన్ఫెక్షన్, మామూలుగా జలుబులు దగ్గులు పిల్లలకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కడుపు లోపల లింఫ్ నోడ్స్ అని ఉంటాయి, వాటిలలో ఏమైనా వాపు వచ్చింది అని అంటే కడుపు నొప్పి అనేది కామన్గా వస్తూ ఉంటుంది పిల్లలలో. ఈ కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలి అని అంటే దానికి సరి అయిన మీజెంట్రిక్ లింఫెడినోపతి అంటాం దీన్ని. దీనికి ఆపరేషన్ ఏమీ చేయక్కర్లేదు. మనము పిల్లల ఆరోగ్య అలవాట్లు మార్చి సరి అయిన ఆహారం ఇచ్చి వాళ్ళకి టైంకి టైంకి వాటర్ తాగి మోషన్కి వెళ్ళేటట్టు చూసుకొని తినడానికి ముందు చేయి కడుక్కోవడము, మోషన్కి వెళ్ళొచ్చాక హ్యాండ్ వాష్ చేయి కడుక్కోవడము, ఇలాంటివి చేయడం వల్ల అది అవాయిడ్ చేయొచ్చు. సో ఇది first thing. Second thing, motion అనేది హార్డ్గా వెళ్తూ ఉంటారు పిల్లలు, దానివల్ల కూడా కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. సో ఇది దేనికి వస్తుంది అని అంటే మన పిల్లలు ఇప్పుడు అందరి పిల్లలు కూడా ఎక్కువగా ice creams, chocolates, biscuits, junk food తింటూ ఉంటారు. ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అంటే ఆ జంక్ ఫుడ్ తిన్నప్పుడు నార్మల్గా హెల్దీ ఫుడ్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దానివల్ల శరీరానికి కావాల్సిన ఫైబర్ అనేది వెళ్ళదు. అట్లాగే సరి అయిన టైంలో నీళ్లు తాగరు, స్కూల్కి వెళ్ళామని తాగకపోవడమో ఇంకేదో అని చెప్పి వాటర్ తాగడం అనేది తక్కువగా ఉంటుంది. ఈ రెండు ప్రాబ్లం వల్ల మోషన్ అనేది హార్డ్ అయిపోతుంది, దాన్ని కాన్స్టిపేషన్ అంటాము. సో హార్డ్ మోషన్ వల్ల కూడా పిల్లల్లో కడుపు నొప్పి అనేది కామన్గా వస్తూ ఉంటుంది. నెక్స్ట్, పిల్లల్లో హార్డ్ మోషన్ వస్తుంది, దానితో పాటు బ్లీడింగ్ అవుతుంది. ఇది దేనివల్ల వస్తుంది అంటే దీనికి మనకి ఫిషర్ అని ప్రాబ్లం ఉంటుంది, ఏనల్ ఫిషర్. అంటే హార్డ్ మోషన్ రావడం వల్ల మోషన్ బయటికి వచ్చే దారి ఏదైతే ఉందో అక్కడ చిన్నగా కట్ అయిపోయి ఉంటుంది. ఆ కట్ అవ్వడం వల్ల వాళ్ళకి కడుపు నొప్పి, మోషన్ చేసినప్పుడు బ్లీడింగ్ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత కడుపు నొప్పి అనేది తేలిగ్గా తీసుకోవాల్సింది కాదు చిన్నపిల్లల్లో. కడుపు నొప్పిలో వచ్చింది, దాంతోపాటు వాంతులు అవుతున్నాయి, జ్వరం వచ్చింది, అట్లా ఉంది అన్నప్పుడు అపెండిక్స్ ప్రాబ్లం కూడా అలాగే ఉంటుంది. సో అపెండిక్స్ని మిగిలిన కడుపు నొప్పి నుంచి ఎలా తెలుసుకోవాలి అని అంటే అపెండిక్స్ ప్రాబ్లం అనేది కుడిపక్క నొప్పి ఉంటుంది దానికి. అట్లాగే వాంతులతో కూడా ఉంటుంది, వాంతులతో పాటు జ్వరం ఉంటుంది పిల్లలలో. ఇవన్నీ ఏమైనా ఉన్నప్పుడు అపెండిక్స్ నొప్పిని మనం సస్పెక్ట్ చేయొచ్చు, అంటే అనుమానపడవచ్చు. అలాంటప్పుడు ఫర్దర్ టెస్ట్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అవి చేయడం వల్ల లోపల ఏం ప్రాబ్లం ఉంది, దేనివల్ల కడుపు నొప్పి వస్తుంది అని తెలుస్తుంది. నెక్స్ట్, కడుపు నొప్పి వస్తుంది, దాంతోపాటు బ్లీడింగ్ అవుతుంది.
చిన్నపిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నారు, ఇట్లా ఉంది అన్నప్పుడు కడుపు నొప్పిని మనం ఏమనుకుంటాము, పాలు అరగలేదేమో, లేకపోతే ఫుడ్ అరగలేదేమో అట్లాంటి. అది ముఖ్యంగా 2 సంవత్సరాల లోపు పిల్లలు, 6 నెలల నుంచి 2 సంవత్సరాల లోపు పిల్లల్లో కడుపు నొప్పి వస్తుంది, దాంతోపాటు మోషన్లో బ్లడ్ వస్తుంది. ఇది దేనికి వస్తుంది అంటే ఇది కొంచెం పెద్ద సమస్య వల్లనే వస్తుంది. ఏంటి అంటామంటే దాన్ని ఇంటూససెప్షన్, అంటే లోపల కడుపులో పేగ అనేది మడత పడిపోయి ఉంటుంది, దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం వచ్చిన పిల్లలు యూజువల్గా ఇది 6 నెలల నుంచి 2 సంవత్సరాల మధ్యలోనే వస్తుంది. ఎక్కువగా ఏడవడము, సడన్గా ఏడుస్తూ ఉంటారు పిల్లలు, కడుపు నొప్పి అని ఇట్లా టైట్గా పట్టేసుకొని ఉంటారు, మోషన్లో బ్లడ్ పడుతూ ఉంటుంది. ఇట్లా ఉంది అంటే ఆ ప్రాబ్లమ్ని అనుకోవాలి. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే స్కానింగ్లో తెలుస్తుంది మనకి. స్కానింగ్లో ఇంటూససెప్షన్ ఉంది అంటే దానికి సర్జరీ చేయడమా లేదా అబ్జర్వేషన్లో పెట్టడమా అనేది చేస్తాము. సో పిల్లల్లో కడుపు నొప్పి వచ్చింది అని అంటే ఈజీగా తీసుకోవాల్సింది కాదు, అన్నీ రూల్ అవుట్ చేయాలి. అంటే దేనివల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏంటి అని చెప్పి. సో దానికి తగ్గట్టుగా చేయాలి. మనం మన పిల్లల్లో ఇంకొకటి నెక్స్ట్ ఇండియాలో మనం ఎక్కువగా చూసేది నులి పురుగుల సమస్య. నులి పురుగులు ఉన్నా కూడా కడుపు నొప్పి అనేది వస్తుంది. దానికి ఏం చేయాలి అంటే పీరియాడికల్ డీవార్మింగ్, అంటే నులి పురుగుల మందు ఉంటుంది, అది వేయడము, తినే ప్రతిసారి చేతులు కడుక్కోవడము, తిన్నాక చేతులు నీట్గా వాష్ చేసుకోవడము, మోషన్కి వెళ్ళినా టాయిలెట్కి వెళ్ళినా చేతులు కడుక్కోవడము, అట్లాగే హై ఫైబర్ ఫుడ్ అంటే క్యారెట్, కీరా, బీట్రూట్ ఇట్లాంటివన్నీ పిల్లలకి ఏదో ఒక పూటన డైట్లో ఇంక్లూడ్ చేయడము, ఇవన్నీ, ఇంకా జంక్ ఫుడ్ తగ్గించడం, ఇవన్నీ చేయడం వల్ల నులి పురుగుల సమస్య ఏదైతే ఉందో అది కూడా తరుగుతుంది. దాంతోపాటు డీవార్మింగ్. సో పిల్లల్లో కడుపు నొప్పి వచ్చింది అంటే ఏదో ఒక కడుపు నొప్పిలే 2 రోజులు చూస్తే తగ్గిపోతుందిలే అని అనుకోకూడదు. ఇమీడియట్గా డాక్టర్కి చూపించుకోవాలి. దేనివల్ల వస్తుంది, ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దేనివల్ల వస్తుందో ఆబ్వియస్గా మీకు తెలియదు కాబట్టి ఎందుకు వచ్చింది ఏంటి అని చూపించుకోవాలి. దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే పిల్లలకి సేఫ్ ఉంటుంది, హై రిస్క్లో పడకుండా ఉంటారు.